యేసయ్య చెప్పలేదు. ఒక ఊరిని కూడా మనం క్రైస్తవ ఊరిగా మార్చలేము. వ్యక్తిని, మనకు వ్యక్తులు ముఖ్యం. ఎలాంటి వ్యక్తులంటే నిత్య జీవమునకై భూమికి పునాది వేయబడక ముందే దేవుడు ఎవరిని నిర్ణయించాడో వాళ్ళు మన టార్గెట్. వాళ్ళు ఎవరో మనకు తెలియదు. సమాజంలో ఉంటారు, ముఖం మీద రాసి ఉండదు, ముఖం మీద రాసి ఉండదు, మామూలు సమాజంలో ఉంటారు. ఎవరిని ముందు దేవుడు నిర్ణయించాడో తెలియదు. ఇదో పెద్ద కన్ఫ్యూషన్. దేవుడు ముందుగా నిర్ణయించని వారు నీవెంత తిప్పలు పడ్డా నమ్మరు. ఎన్ని లాజిక్కులు చెప్పినా, ఎన్ని ఆధారాలు చెప్పినా నమ్మరు. దేవుడు నిర్ణయించిన వాళ్ళు ఎలా నమ్ముతారో, ఎందుకు నమ్ముతారో తెలియదు. విచిత్రంగా వచ్చేస్తారు, సార్ నా కళ్ళు తెరుచుకున్నాయి. అట్లాంటి వాళ్ళు ఎవరో ఎక్కడ